Hi, welcome back to Telugu Tech Neo. ఈరోజు వీడియోలో మనం jio air fiber గురించి అయితే నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. ఓకే, ఈ jio air fiber ఎక్కడి నుంచి పర్చేజ్ చేయాలి, అదేవిధంగా దీని స్పీడ్ ఏ విధంగా ఉంటుంది, దీని ప్రైస్ ఏ విధంగా ఉంటుంది, అలాగే దీని ప్లాన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా దీంట్లో వచ్చే OTT చానెల్స్ ఎన్ని వస్తాయి, అదేవిధంగా మనకి నార్మల్ TV చానెల్స్ ఎన్ని వస్తాయి, అదేవిధంగా నెట్ స్పీడ్ ఎంత ఉంటుంది అనేది డీటెయిల్గా అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, నాకు కొంచెం మోటివేషన్గా అయితే ఉంటుంది. మరి దీన్ని ఏ విధంగా కనెక్ట్ చేశారు, మరి దీంట్లో ఛానల్స్ ఎన్ని వస్తున్నాయి అనేది ఇప్పుడైతే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మనకి ఈ రెండు బాక్సులు అయితే రావడం జరిగింది. ఒక దాంట్లో సెటాప్ బాక్స్, అదేవిధంగా ఒక దాంట్లో మనకి మోడమ్ అయితే ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో ఈ సెటాప్ బాక్స్ అయితే వచ్చింది. ఈ సెటాప్ బాక్స్ నుంచి మనకి TV చానెల్స్ వస్తాయి. అదేవిధంగా దీని నుంచి మనకి ఇంటర్నెట్ అయితే కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా దీనికి ఇది పవర్ కేబుల్, ఇది జియోకి సంబంధించిన పవర్ అడాప్టర్ ఇది. ఓకే, ఇది కేబుల్ అనమాట. ఇది కేబుల్ దేనికంటే ఇది ఈ అడాప్టర్ దీనికి పవర్ సప్లై అవుతుంది. మనకి ఈ బాక్స్ వెనకాల ఏమేమి ఇచ్చాడు అనేది చూద్దాం. ఓకే, ఆల్రెడీ కనెక్షన్ అయితే అయిపోయింది, కనెక్షన్ అయితే ఇచ్చారు. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వీటిని అయితే చూపిస్తున్నాను. మనకి వైఫై 6A x6000 అని ఉంది దీంట్లో. అంటే వైఫై కనెక్టివిటీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఎన్హాన్స్డ్ సెక్యూరిటీ అండ్ అదేవిధంగా డ్యూయల్ WAN అంటే డ్యూయల్ వ్యాన్ కనెక్షన్ అయితే ఉంటుంది. Enhanced streaming experience, 4K streaming experience అయితే ఉంటుంది. Expandable flexible network 3x gigabit ports, అంటే పోర్ట్స్ మనకి అడ్వాన్స్డ్ పోర్ట్స్ అనమాట. ఇవి covers up to 2000 square feet, అంటే మనకి చాలా లాంగ్ డిస్టెన్స్ అయితే వస్తుంది. మేము చాలా అంటే వాళ్ళు ముందు చెప్పింది ఏంటంటే ఒక 100 మీటర్ వరకు వస్తుందని చెప్పారు, కానీ ఇది చాలా ఎక్కువనైతే రావడం జరుగుతుంది. అదేవిధంగా మేము for 4 into network capacity అనేది చాలా చాలా ఫాస్ట్గా ఉంటుంది. Ultra low latency for superior gaming experience. అదేవిధంగా మనం నెట్ కనెక్ట్ చేసుకున్న తర్వాత మనం గేమ్స్కి ఇట్లా ఆడాలంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట. డివైస్ ప్లస్ దీంట్లో ఏమేమి వచ్చాయో చూడండి. What's inside the box, device plus mount 1 unit. అదేవిధంగా మనకి ల్యాండ్ కేబుల్ ఒకటి వచ్చింది, PoE injector plus cable 1 unit వచ్చింది. మరి ఇది ఏ విధంగా కనెక్ట్ చేశారనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మా టీవీ ఇక్కడ ఉంటుందన్నమాట, అందుకనే నేను ఇక్కడ పవర్ సప్లై ఇక్కడ నుంచి ఉంది, అందుకనే నేను ఇక్కడ పెట్టించాను దీన్ని. ఓకే, కొంచెం ఈజీగా ఉంటుందని ఇక్కడ పెట్టించడం జరిగింది. ఓకే, దీని వెనకాల పోర్ట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ పోర్ట్స్ ఏ విధంగా కనెక్ట్ ఇవ్వాలనేది ఓకే ఇప్పుడైతే చెప్తాను. మామూలుగా ఇది ఏంటంటే ఇది డైరెక్ట్ పైన యాంటీనా ఉంటుంది, యాంటీనా నుంచి ఈ కనెక్షన్ అయితే ఇవ్వాలి. ఈ కనెక్షన్ ఇచ్చిన తర్వాత దీని నుంచి దీని నుంచి మళ్ళీ ఇక్కడికి మనం సెటప్ బాక్స్ అయితే ఇక్కడ పెట్టుకోవాలి. ఇది సెటప్ బాక్స్. ఈ సెటప్ బాక్స్ నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇక్కడ పెట్టి దాని నుంచి వైర్ కనెక్షన్ అనేది దీనికి తీసుకోవాలి. ఓకే, ఈ కేబుల్ దీనికి సెటప్ బాక్స్ నుంచి అదేవిధంగా దీనికి మనకి కనెక్టివిటీ ఉంటుంది. దీన్ని కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా దీనికి కనెక్షన్ అయితే ఇవ్వాలి. ఇలా కనెక్షన్ ఇచ్చిన తర్వాత మనకి HDMI cable అయితే కనెక్ట్ చేసుకోవాలి. ఇది HDMI cable అయితే టీవీ నుంచి దీనికి కనెక్ట్ అయితే ఉంటుంది. మనకి ఛానల్స్ కనెక్ట్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది అనమాట. దీనికైతే నేను కనెక్ట్ చేస్తున్నాను ఇది. అలాగే ఒక పవర్ కేబుల్ అయితే మనకు రావడం జరిగింది, పవర్ అడాప్టర్. దీనికి కనెక్షన్ ఇవ్వడానికి ఈ పవర్ అడాప్టర్ అయితే మనకి యూజ్ అవుతుంది. దీన్ని అయితే నేను కనెక్ట్ చేసేస్తున్నాను. ఓకే, దీని కనెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కనెక్షన్ ఉంది కదా, దీని నుంచి అంటే మన సెటప్ బాక్స్కి కనెక్షన్ ఇవ్వడానికి నేను దీని నుంచి కనెక్ట్ అయితే తీసుకుంటున్నాను. ఓకే, దీనికి ఈ విధంగా కనెక్ట్ అయితే చేసుకోవాలి. ఈ కనెక్షన్ అయితే ఇచ్చాను. దీనికి మనకు యాంటీనా నుంచి వస్తుంది ఈ కనెక్షన్. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి పవర్ సప్లై కావాలి కాబట్టి ఈ పవర్ సప్లై కోసం నేను ఈ పవర్ అడాప్టర్ అయితే కనెక్ట్ చేస్తాను. ఇది మనకిచ్చిన పవర్ అడాప్టర్. దీన్ని ఈ పవర్ ప్లగ్ అయితే పెట్టాలి. దీనికి ఈ విధంగా కనెక్ట్ చేసుకొని ఈ కనెక్షన్ అనేది మనకు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అదే విధంగా వేయాలని చూపిస్తాను మీకు. ఈ పవర్ అడాప్టర్ నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. దీనికి దగ్గరలో పెట్టేస్తున్నాను, ఎందుకంటే దీన్ని కనెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి దీనికి దగ్గరలో పెట్టేస్తాను. ఓకే, ఈ పవర్ అడాప్టర్ నుంచి దీనికి అయితే కనెక్షన్ అయితే వస్తుంది. ఈ విధంగా నేను సెటప్ అయితే చేసుకున్నాను. ఇది నేను కొత్తగా ఏం చేయట్లేదు, ఆల్రెడీ దీన్ని వాళ్ళు ఇన్స్టాలేషన్ చేసిపోయారు. ఇప్పుడు నేను దీన్ని మళ్ళీ మీకు చూపించడం కోసం నేను ఇక్కడ ఇలా అయితే అడ్జస్ట్ చేస్తున్నాను. మరి దీన్ని ఫిట్ చేసుకున్నాం కదా, దీని యాంటెన్నా ఎక్కడుందో అయితే మీకైతే చూపిస్తాను. యాంటెన్నా అయితే ఇక్కడ పెట్టించాము. ఇక్కడ ఎందుకంటే ఇది కొంచెం పైన ఉంటుంది అనమాట, అందుకనే సిగ్నల్ కరెక్ట్గా క్యాప్చర్ చేయడానికని ఇంత హైట్లో పెట్టినాము. ఇక్కడ సిగ్నల్ ఇక్కడ నుంచి ఇక్కడ టవర్ ఉంటుంది అనమాట. టవర్ ఎక్కడైతే ఉంటుందో దానికి స్ట్రేట్గానైతే ఇదైతే కనెక్ట్ చేస్తారు. అంటే సిగ్నల్ కరెక్ట్గా రిసీవ్ చేసుకోవడానికి ఇది కరెక్ట్గా ఆ రోజు చెక్ చేసి మరి దీన్ని ఇక్కడ ఫిట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఎక్కడ పెట్టారంటే ఇక్కడ కింద పెట్టారు, ఇక్కడ డౌన్లో. ఇక్కడ పెడితే సరిగా సిగ్నల్ రాలేదు. ఇది చూడండి ఇది. ఓకే, సిగ్నల్ రాలేదు సరిగా. అందుకనే మేము ఏం చేసామంటే దీనిపైన మళ్ళీ ఒక కట్టె పెట్టి దానికి పైన ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడైతే ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా వస్తుంది.
మరి మనకి ఛానల్స్ ఏ విధంగా వస్తాయి, మరి ఏ విధంగా ఇదంతా రిసీవ్ చేసుకుంటుంది అనేది నేను మీకు ఇప్పుడైతే టీవీలోనైతే చూపిస్తాను. ఏమేమి ఛానల్స్ వస్తాయనేది కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా కనెక్టివిటీ ఏ విధంగా ఉందో. ఇప్పుడు మనం టీవీ అయితే ఆన్ చేసి చూద్దాం. దీంట్లో ఎన్ని OTT channels వస్తాయి, అదేవిధంగా ఎన్ని TV చానెల్స్ వస్తాయి, అదేవిధంగా దీని స్పీడ్ ఎంత ఉంది అనేది ఇప్పుడైతే మనం చెక్ చేద్దాం. ఒక టీవీ ఆన్ చేసిన తర్వాత ఇది నార్మల్ రిమోటు. అదేవిధంగా ఇదైతే మనకి దీనికి సెటప్ బాక్స్ రిమోట్ అనమాట. ఇది మన TV చానెల్స్ ఆన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం హాట్స్టార్ కానీ లేదంటే యూట్యూబ్ కానీ లేదంటే నెట్ఫ్లిక్స్ కానీ దీంట్లో ఏదైనా మనం ఛానల్స్ డైరెక్ట్ పెట్టుకోవచ్చు దీనిలోంచి. నాకు దీంట్లో ఇంకోటి నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ మనం గూగుల్ అసిస్టెంట్స్ ఉంటుంది కదా, ఆ గూగుల్ అసిస్టెంట్స్ సేమ్ దీనిలాగానే ఉంటుంది, కానీ ఇది చాలా అక్యురసీగా వర్క్ చేస్తుంది. చాలా బాగా నచ్చింది అయితే నాకైతే. ఎవ్రీథింగ్ అంటే ఒకటే రిమోట్లో అన్ని ఆప్షన్లు చాలా బాగా ఇచ్చాడు దీంట్లో. ఇప్పుడు మనం ఏ విధంగా కనెక్ట్ చేయాలని చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి టీవీ అని కనిపిస్తుంది కదా, ఈ టీవీ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ రిమోట్ అయితే ఇప్పుడు వర్క్ చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంతో కంప్లీట్గా ఆపరేట్ చేయాలి. యాక్చువల్గా ఇప్పుడు నా టీవీలో నెట్ఫ్లిక్స్ అనేది ఇంతకుముందు నాది సపోర్ట్ చేయదు యాక్చువల్గా, కానీ దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఈ జియో సెటాప్ బాక్స్ తీసుకుంటే ఈ నెట్ఫ్లిక్స్ దీంట్లోనే వచ్చేస్తుంది. ఇంతకుముందు అనుకున్న వాళ్ళు నెట్ఫ్లిక్స్లో సినిమాలు మిస్ అవుతున్నాం అనుకున్నాం, కానీ ఇది తీసుకున్నాక ఏంటంటే నెట్ఫ్లిక్స్ దీని నుంచి డైరెక్ట్ కనెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు దీనికి జియోకి సంబంధించిన కంప్లీట్గా ఇక్కడైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓకే, జియో టీవీ, అదేవిధంగా జియో హాట్స్టార్, అదేవిధంగా లైవ్ టీవీ, ఇవన్నీ యాప్స్ అయితే దీంట్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా దీంతో పాటుగా మనకి G5 అయితే ఫ్రీగా వస్తుంది, అదేవిధంగా హాట్స్టార్ కూడా ఫ్రీగా వస్తుంది. ఉన్నాయి కదా, ఇవన్నీ ఫ్రీగా వస్తున్నాయి అన్నమాట. అదేవిధంగా ప్రైమ్ వీడియో కావాలంటే మనం దీన్ని పర్చేజ్ చేసుకోవచ్చు ప్లాన్స్, నెట్ఫ్లిక్స్ కూడా దీన్ని పర్చేజ్ చేసుకోవచ్చు. మిగతా కొన్ని అయితే మనకి లిస్టెడ్లో కొన్ని ఛానల్స్ అయితే ఫ్రీగా ఉంటాయి. I think G5, అదేవిధంగా హాట్స్టార్. ఎందుకంటే నేను ముందే తీసుకున్నాను ప్లాన్స్ అన్ని, అందుకని నాకు కరెక్ట్ అంటే ఏవే సబ్స్క్రిప్షన్ దీంతో వస్తాయి అనేది పర్టికులర్గా ఐడియా లేదు. నేను ఇక్కడ డిస్ప్లే అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి కూడా మనం యూట్యూబ్ అనేది కనెక్ట్ చేసుకోవచ్చు, ఈజీగా కనెక్ట్ అయిపోతుంది. అదేవిధంగా ఛానల్స్లోకి వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ జియో టీవీ ప్లస్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనకి టీవీ ఛానల్స్ అన్నీ దీంట్లో డిస్ప్లే అవుతాయి.
దీంట్లో ఏంటంటే ఇక్కడ ఛానల్ గైడ్ ఉంటుంది. ఈ ఛానల్ గైడ్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కేటగిరీస్ ఉంటాయి, పైన లాంగ్వేజ్ ఉంటుంది, చాలా ఛానల్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా మనం డివోషనల్ అంటే డివోషనల్, ఎడ్యుకేషనల్, అదేవిధంగా ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ పెట్టుకోవచ్చు మనం. అదేవిధంగా ఏమేమి ఛానల్స్ వస్తున్నాయో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ TV చానెల్స్ ఉన్నాయి కదా, ఈ TV చానెల్స్ అన్నీ వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఏ టీవీ కావాలంటే ఈ టీవీ వస్తుంది, ఈ విధంగా ఏ ఛానల్ అంటే ఆ ఛానల్ వస్తుంది. కానీ ఇక్కడ ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈ మా టీవీ ఓపెన్ చేసినాం అనుకోండి, ఈ మా టీవీ ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే మనకి జియో హాట్స్టార్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా డైరెక్ట్ ఛానల్స్ అయితే రావు, దాంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట, యాప్లోకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా మనకి ఈ జెమినీ ఉంది కదా, జెమినీ టీవీ ఓపెన్ చేస్తే సన్ నెక్స్ట్లోకి వెళ్తుంది. చూడండి, సన్ నెక్స్ట్ అనే యాప్ ఓపెన్ అవుతుంది. ఆ యాప్లో మనం ప్రోగ్రామ్ చూడనీకి ఉంటుంది. అంటే డైరెక్ట్ ఛానల్స్ అయితే కొన్ని వస్తాయి, కానీ ఒక్కోసారి ఏమవుతుందంటే అది ఓపెన్ కావు. ఇది ఒకటి డిసడ్వాంటేజ్ అయితే ఉంది. మిగతా అంతా ఓకే, ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఇలా ఛానల్స్ మనకు చాలా ఉంటాయి దీంట్లో, ఛానల్ అన్నీ కనెక్ట్ చేసుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది. అదేవిధంగా మనకి కనెక్టివిటీ కూడా బాగుంటుంది, చాలా స్పీడ్గా కనెక్ట్ అవుతాయి. మనకి అన్ని లాంగ్వేజెస్ యొక్క ఛానల్స్ మనకి ఇక్కడ కనెక్ట్ కావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనం బ్యాక్కి వెళ్ళి ఇలా ఉంది కదా, జియో హాట్స్టార్ ఉంది కదా, జియో హాట్స్టార్ దీని నుంచి డైరెక్ట్ ఓపెన్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీంట్లో డైరెక్ట్ బటన్ కూడా ఉంటుంది. ఈ బటన్తో కూడా మనం ఈ బటన్ సపోర్ట్ తీసుకొని కూడా ఓపెన్ చేయొచ్చు. చూడండి, ఇంతకుముందు జియో సినిమా కదా, ఇప్పుడు జియో హాట్స్టార్గా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని హాట్స్టార్ని ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మనకి ఇది ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అండ్ డైరెక్ట్ దీని నుంచి యూట్యూబ్ కనెక్ట్ చేసుకోవాలంటే కూడా యూట్యూబ్ ఉంది కదా ఇక్కడ, దీనిపైన క్లిక్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా యూట్యూబ్ ఓపెన్ అవుతుంది. నెట్వర్క్ అయితే చాలా ఫాస్ట్ ఉంది, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నేను యూట్యూబ్ వీడియో చేస్తాను కదా, ఎక్కువ డౌన్లోడ్ అప్లోడ్ చేస్తూ ఉంటా, అందుకని నేను ఇది తీసుకోవడం జరిగింది. మాకు దగ్గరలో ఒక 2 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నాయి కానీ నెట్వర్క్స్ ఉన్నాయి, కానీ మాకు ఇక్కడ కనెక్టివిటీకి చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని ఇది jio air fiber అనేది నేను కనెక్షన్ తీసుకున్నాను. ఈ కనెక్షన్ తీసుకున్నాక నాకు నెట్వర్క్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. అదేవిధంగా మీకు నెట్వర్క్ స్పీడ్ ఎంత ఉందనేది చూపిస్తానని చెప్పాను కదా. ఓకే, నెట్వర్క్ స్పీడ్ అయితే చూపిస్తాను మీకు. ఓకే, ఇక్కడ ఉంది కదా చూడండి, చూపిస్తున్నాను చూడండి. ఓకే, రన్ టెస్ట్ పైన క్లిక్ చేశాను.
బేసిక్ ఏంటంటే మేము స్టార్టింగ్ కనెక్షన్ తీసుకున్నప్పుడు చాలా తక్కువ వచ్చింది, చాలా అంటే చాలా తక్కువ స్పీడ్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అక్కడ పైన పెట్టిన తర్వాత కనెక్షన్ అనేది ఇంప్రూవ్ అయింది. 14 Mbps speed అయితే వస్తుంది. యాక్చువల్లీ ఏంటంటే 25 Mbps వస్తుంది, కానీ ఇందాకనే కనెక్షన్ తీసేసి మళ్ళీ రీకనెక్ట్ చేసినాం కదా, అందుకనే కొంచెం తక్కువ స్పీడ్ చూపిస్తుంది. ఓకే, ఇది అంటే కొంచెం కొద్దిసేపు లోడ్ అయిన తర్వాత దాని స్పీడ్ అనేది ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అయిపోతుంది. ఈ విధంగా చూడండి, చాలా ఫాస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ విధంగా డౌన్లోడ్ అప్లోడ్ స్పీడ్ కూడా చాలా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఓవరాల్గా ఇదైతే మన jio air fiber గురించి చాలా బాగా నచ్చింది నాకైతే. ఒకవేళ మీరు పర్చేజ్ చేయాలనుకుంటే ఇక్కడ ఒక టెక్నీషియన్ నంబర్ అయితే ఇస్తాను, మీరు అక్కడ నుంచి కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా మీకు తీసుకోవచ్చు కనెక్షన్ అనేది. నేను తీసుకున్నప్పుడు కనెక్షన్ ఎంత పడిందంటే 5400 అయితే నాకు కనెక్షన్కి అయితే పడింది. ఆ మధ్యలో అంటే నేను తీసుకున్న తర్వాత కొన్ని ఆఫర్స్ అయితే రావడం జరిగింది. మనం ఒకవేళ రీఛార్జ్ చేసుకోవాలంటే కూడా మనం ఇయర్లీ కానీ, లేదంటే హాఫ్ ఇయర్లీ కానీ, లేదంటే మంత్లీ కానీ రీఛార్జ్ చేసుకోవచ్చు. మనకు కూపన్స్ వస్తాయి. అదేవిధంగా మనం ఇయర్లీ చేసుకున్నట్టయితే మనకి 8000 సమ్ చేంజ్ అయితే పడుతుంది. దాంట్లో 30 days free వస్తుంది. అదేవిధంగా 6 monthsకి ఒకసారి చేసుకుంటే మనకి 4000 సమ్ చేంజ్ పడుతుంది. దాంట్లో మనకి ఒక 15 days free అయితే వస్తుంది. ఓవరాల్గా నాకైతే బాగానే నచ్చింది. కానీ ఒకటి కనెక్టివిటీలో మనం ఛానల్స్ చూడాలంటే అది డైరెక్ట్ హాట్స్టార్ కానీ లేదంటే సన్ నెక్స్ట్ కానీ అలా డైరెక్ట్ కనెక్ట్ అయిపోతుంది. అది ఒక్కటే కొంచెం డిసడ్వాంటేజ్. ఎవ్రీథింగ్ బాగానే ఉంది, తీసుకోవచ్చు, తీసుకొని హ్యాపీగా వాడుకోవచ్చు. ఓకే, ఇదండి ఓవరాల్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.